వైసీపీ నేత అయినాబత్తిని ఘనశ్యామ్ నేడు తన అనుచరులతో మాగుంట కార్యాలయంలో ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. వారికి టీడీపీ పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించిన మాగుంట శ్రీనివాసులురెడ్డి.
ఓహో సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
రైతు కన్నీళ్ళతో తడుస్తున్నది కథ పొలము, యాడున్నదయ్యను గట్టిన పోలావరము. గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము, పేద ప్రాణం తీస్తున్నది నీ మద్య పానము. నీ దొంగ పాలన ఎహ పొంద పెట్టగా ప్రతి ఆంధ్రుడు కదిలిండు నిన్ను తరిమి కొట్టగా. చల్ దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. టిపిరి టిపిరి టిప్పటి పా టిపిరి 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 హో టిపిరి టిపిరి టిప్పటి పా బల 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 హో.
తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. ఆంధ్ర ఆత్మ గౌరవ రణ నినాద గళమా, నరనరాన క్రమశిక్షణ నిండిన చేతనమా. గుండెలు తెగువా, చూపు కొండలు తెగవా, ఆయుధమవ్వు తెలుపాంధ్రుని విలువా. పసుపు జెండ చేపట్టిన ప్రజాస్వామ్య సంబరమా, చంద్రబాబు పూరించిన సమర శంఖ కింకరమా. తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. నవచరితను రాసేటి నల్లసిరా మీరే, తెలుగు నేల ప్రభ వెలుగుల కాంతి కణం మీరే. యవనిక శ్రమ సంచికలో సంచలనం మీరే, ఆంధ్రుల పౌరుష గీతం తొలి చరణం మీరే. నందమూరి ఆవేశంలో సందేశ ధ్వనులు మీరే, చంద్రబాబు హృదయంలోనా ఎగసే.
ఈరోజు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థి శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారి నాయకత్వంలో సోదరులు అయినాబత్తిని ఘనశ్యామ్ వారి మిత్రబృందం అందరూ కూడా వందలాది కుటుంబాలందరూ కూడా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతున్నందుకు సంతోషంగా ఆహ్వానిస్తున్నాం. ఇందుకు జనసేన పార్టీ అధ్యక్షులు కూడా రియాజ్ గారు కూడా ఈ సమావేశాల్లో ఉండటం సంతోషంగా ఉన్నది. పార్టీ పట్టి పటిష్టత కొరకు ఘనశ్యామ్ గారు వారి కుటుంబ సభ్యులందరూ కూడా స్నేహితులు, వారందరూ కూడా కలిసికట్టుగా కూడా పనిచేయాలనే ఉద్దేశంతోనే చంద్రబాబు గారిని ముఖ్యమంత్రిగా చూడాలని కోరికతో వారి ఈ కార్యక్రమాన్ని ఇక్కడికి పెద్ద ఎత్తున కూడా రావటం అనేది వారిని ప్రత్యేకంగా కూడా ఆహ్వానిస్తూ అందరికీ కలిసికట్టుగా పనిచేసి ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గానికి దామచర్ల జనార్దన్ రావు గారిని కూడా అత్యధిక శాతం ఓట్లతో గెలిపించాలి. అదేవిధంగా పార్లమెంటుకి పోటీ చేస్తున్న నేను మాగుంట శ్రీనివాసరెడ్డి కూడా అత్యధిక శాతం ఓట్లతో కూడా గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. జై.
రోజు రోజుకి వైఎస్ఆర్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి ఎంతోమంది వలసలు రావటం జరుగుతూ ఉంది. నిన్న ఇద్దరు కార్పొరేటర్లు, అదేవిధంగా మన సీనియర్ నాయకులు సింగరాజు రాంబాబు కానీ, అదేవిధంగా దమ్మలపాటి రమేష్ కానీ, ఇట్లాంటి వాళ్ళు కొంతమంది అంతా కూడా పార్టీలోకి చేరటం జరిగింది. అదేవిధంగా నిన్న లోకేష్ గారు ఈ ప్రోగ్రాము కూడా వాళ్ళందరూ కూడా రావటం, వాళ్ళంతా కూడా జాయిన్ అవ్వటం జరిగింది. ఇంకా కూడా కొంతమంది చేరే వాళ్ళు కూడా ఉన్నారు. దాంతోపాటు ఇవాళ మన మాగుంట శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో మన ఘనశ్యామ్ గారు, అదేవిధంగా రాము, ఆయన బతిన రాము, ఇంకా ప్రముఖులు కొంతమంది అంతా కూడా ఈరోజు మళ్ళా తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు. ఏంటంటే ఈ ఉండే పరిస్థితుల్లో ఈ సైకో ప్రభుత్వం పోవాలి. ఈ సైకో ముఖ్యమంత్రి వల్ల అందరూ కూడా ఇబ్బందులు పడ్డారు. ఒకరు కాదు, కింద కూలివాడి కాడి నుంచి, వ్యాపారస్తుల కాడి నుంచి, ఉద్యోగస్తుల కాడి నుంచి, మహిళల కాడి నుంచి అందరూ కూడా ఈరోజు యువత కానీ అందరూ కూడా ఇబ్బందులు పడి ఉన్నారు. అందరూ కూడా ఈరోజు ఉండే పరిస్థితుల్లో ఒక సమర్థవంతమైన నాయకుడు ముఖ్యమంత్రి కావాలి అనే మాత్రం సంకల్పంతో ప్రజలందరూ ఉన్నారు. కాబట్టి ఇంకా ఉండేది పది రోజులు ఉన్నాయి. పది రోజుల్లో ఖచ్చితంగా కూడా ప్రజలు కూడా మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ప్రజలు కూడా ఆలోచన విధానంతో ఈ కక్ష సాధింపులు, ఈ రౌడీయిజాలు, అదేవిధంగా ప్రశాంతమైన వాతావరణం రావాలి అంటే తెలుగుదేశం పార్టీ మళ్ళీ అధికారంలో రావాలని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు జాయినింగ్స్లో చేరిన వాళ్ళు కానీ, పాత వాళ్ళు కానీ కోఆర్డినేషన్ కూడా ఎక్కడా ప్రాబ్లం లేకుండా ఈరోజు ఒక పక్క జనసేన, ఒక పక్క బీజేపీ అందరూ కూడా కలిసి జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఎక్కడా కూడా మన పాత కొత్త అనేది లేకుండా అందరం కూడా కలిసి పనిచేసే విధంగా దాన్ని ఇబ్బందులు లేకుండా కూడా మేము కూడా చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రజలు కానీ అటు జనసేన వాళ్ళు కానీ ఎవరు కూడా మనల్ని పిలవలేదు, మాకు చెప్పలేదు అనేది మాత్రం మీరు అనుకోవద్దు. ఇది అందరి బాధ్యత, ఇది మాకొక్కరికే కాదు, ఇది అందరూ కూడా ఆలోచించి అందరూ కూడా కలిసి చేసుకుంటే ఐదేళ్ళు డెవలప్మెంట్ యాక్టివిటీస్ కానీ ప్రశాంతమైన వాతావరణం కానీ ఒంగోలులో ఉంటుందని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి అన్న మాగుంట శ్రీనివాసరెడ్డి గారు తప్పకుండా మంచి మెజార్టీతోటి ఈరోజు ఆయన గెలుస్తూ ఉన్నాడు. అదేవిధంగా ఒంగోలులో ఉండే మన ప్రకాశం జిల్లాలో ఏడు నియోజకవర్గాలు, ఉమ్మడి జిల్లా మొత్తం పన్నెండు నియోజకవర్గాలు కూడా ఎక్కడ కూడా లేకుండా ఎంతోమంది ఈరోజు అందరూ కూడా పార్టీలోకి రావటం, పార్టీ కూడా స్ట్రెంత్ అవ్వటం, ఇవన్నీ కూడా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. పన్నెండు నియోజకవర్గాలు కూడా గెలిచే పరిస్థితుల్లో ఈరోజు ఎక్కువ మెజార్టీలు వచ్చే పరిస్థితులు కూడా ఉన్నాయని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవటం మన రియాజ్ గారు, అదేవిధంగా అందరూ కూడా పెద్దలందరి సమక్షంలో వీళ్ళందరూ కూడా పార్టీలో చేరటం చాలా సంతోషం అని చెప్పేసి తెలియజేస్తూ అందరం కలిసికట్టుగా చేద్దాం. తప్పకుండా కూడా తెలుగుదేశం జెండా మళ్ళీ ఎగిరేటట్టుగా మనందరం కూడా చేయాలని చెప్పేసి మరోసారి తెలియజేస్తూ మన శ్రీనివాస్ రెడ్డి గారు మంచి మెజార్టీతోటి అందరం కూడా గెలిపించాలని అందరూ ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని చెప్పేసి కూడా తెలియజేస్తాం.
నమస్కారం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మేడే రోజు, కార్మికుల దినోత్సవం రోజు అందరం మనందరం కష్టపడి తెలుగుదేశం పార్టీకి పనిచేయాలనే ఉద్దేశంతో కార్మికులు ఎట్లా కష్టపడతారో అట్లానే ఒక ప్రతి ఒక్క కార్యకర్త నాయకుడు తెలుగుదేశం పార్టీ వైపు పనిచేయాల్సిన అవసరం ఉంది. మీ అందరికీ తెలుసు, ముప్పై మూడేళ్ల నుంచి మాగుంట కుటుంబంతో నాకున్న అనుబంధం. మాగుంట గారు ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీలో ఉంటాం నేను ప్రతిసారి మన ఒంగోలు పట్టణ ప్రజలందరికీ తెలుసు. అదేవిధంగా ఈరోజు అందరికీ పేద వర్గాలకి అందరికీ అనుకూలంగా, ప్రజలందరికీ అనుకూలంగా మేనిఫెస్టో అనేది కూడా ఈరోజు ప్రతి ఒక్కరూ చూశారు. అన్ని వర్గాలు అంటే ఇటు ఎస్సీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీస్ కానీ, అన్ని కుల వర్గాలు ఏ ఏ ఏ వర్గాన్ని వదలకుండా ఈరోజు తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో అనేది ఏ రకంగా ఉందో మీ అందరికీ తెలుసు. ఇది ఉమ్మడి అభ్యర్థులైనటువంటి పెద్దలు మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని మరియు ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారిని, అట్లానే జనసేన రియాజ్ గారిని, అందరూ మీ అందరి ఆశీస్సులతోటి ఉమ్మడి అభ్యర్థుల్ని ఖచ్చితంగా ఈరోజు మేడే రోజు ఏ రకంగా మన కార్మిక సంఘాలు ఏ రకంగా మేడేని ఉత్సవంగా జరుపుకుంటారో ఆ రకంగా మన పార్టీ కార్యకర్తలందరూ ఉత్సాహంతో పనిచేయాలని నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు మాగుంట గారికి, మన జనార్దన్ గారికి అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.